అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి, చిట్టి పిట్టలు వచ్చినాయి. ఇక పూజకు పూలు తెంపుకుందామని అనుకుంటున్నా, ఈ లోపలనే పక్షులు వచ్చినాయి. చూద్దాం రండి మరి. ఇక చూడండి, చిట్టి పిట్టలు ఎంత అల్లరి చేస్తున్నాయి. సరే, ఒక నాలుగైదు ఉరికొస్తాయి, బాగా అల్లరి చేస్తాయి. ఈ లోపల నేను మొబైల్ స్టార్ట్ చేసుకొని వచ్చేసరికి ఒకటి ఉంటే రెండు పోతాయి అంతే, ఇంకా కొన్ని ఉంటాయి అప్పుడు. అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి, ఈరోజు మరి మన శంకు పుష్పాలు తెంపుకుందాం. అండి, ఇక్కడ మందార అయితే ఇది పింక్ కలర్ ఉంటుంది. పింక్ కలర్ అని తెస్తే వైట్ కలర్ అయింది. పింక్ కలర్ మందార సూపర్ ఉంటుంది, రోజు పూస్తూనే ఉంటాయి. అది అనుకొని తెచ్చిన. అయినా ఫ్లవర్స్ మనకు నర్సరీలో ఫ్లవర్స్ ఉన్నప్పుడు కొంటేనే కన్ఫామ్గా అదే కలర్ పూస్తుంది అని. కాకపోతే వాళ్ళు అంటారు, మాకు తెలుసు కదమ్మా అంటారు. ఇక సరే అని మరి మనం కూడా నమ్మి తెచ్చుకుంటాం. ఇప్పుడు అట్లా. ఇక ఈ పూలు మంచిగా అనిపిస్తాయి, కానీ ఎక్కువసేపు నిలువ ఉండయి. చూడండి, వైట్ మందార రోజు పూస్తాయి అని తెస్తే ఇది పింక్ అవుతుంది అనుకుంటే వైట్ అయింది. ఇది విషయం మరి. ఇక ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకుందాం. అయితే మరి మన పూజకి ఈరోజు ఇన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, సరిపోతాయి. ఇంకా అన్నీ పూలు అలంకరించుకొని పూజ. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శుక్రవారం. ఇక శుక్రవారం అంటేనే మన ఇక పూజ కొంచెం టైం పడుతుంది. దేవతా ప్రతిమలన్నింటికి గంధము కుంకుమతో అలంకరించుకున్నాం. పూజ సంపూర్ణమైంది. ఇప్పుడే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్కృత, నారాయణీ నమస్కృత. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ చక్రవాసిన్యే నమః. ఓం లలితాంబికాయ నమః. ఓం రాజరాజ. ఈరోజు శుక్రవారం సందర్భంగా మంచిగా దీపారాధన చేసుకున్నాం. కడపలు అలంకరించి ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన సంపూర్ణమైంది. ఇంట్లోకి వెళ్ళి మరి రొటీన్ స్టార్ట్ చేద్దాం రండి. ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది, ఇంకా స్టార్ట్ చేద్దాం మరి రొటీన్. అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి ఫ్రైడే, ఇక పూజలు అన్నీ అయ్యేసరికి ఇక టైం పడుతుంది. సరే, ఇక అంతే సంగతులు. ఉప్మా చేస్తున్నా. ఇక చూడండి పచ్చి. ఇప్పుడైతే ఈరోజు కొంచెం లేట్గానే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఉప్మా చేస్తున్నా. ఇక మామూలుగా శుక్రవారం అంటే చాలా టైం పడుతుంది. ఈరోజు కొంచెం లేట్గానే బ్రేక్ఫాస్ట్. మొత్తానికి మసులుతుంది. ఇక ఇప్పుడైతే స్టవ్ మీద పప్పు, పెసరపప్పు కడిగి దాంట్లో మరి మంచినీళ్ళు పోసిన. ఇక తర్వాత పసుపు, కొద్దిగా నూనె వేస్తే అది ఉడికిపోతూ ఉంటుంది. మనం బ్రేక్ఫాస్ట్ చేసే టైం వరకు పప్పు ఉడికిపోతుంది. ఇక కుక్కర్లో పెట్టేటోళ్ళం అంతకుముందు అయితే, ఇప్పుడైతే ఈజీగా ఉడికిపోతుంది, కుక్కరే అవసరం లేదు. ఇక చక్క చక్క టీ కూడా అవుతుంది. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన వంట పల్సటి పప్పు చేస్తున్నా. ఇదైతే పాతకాలపు స్టైల్లో మనం పెసరపప్పును కొద్దిగా పసుపు నూనె వేసి ఉడికించుకున్నాం. తర్వాత దీనిలో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇవన్నీ కూడా పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచేసినాం. టమాటా, ఉల్లిగడ్డ కట్ చేసేసినాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసిన, ఉప్పు కూడా వేసిన. లైట్గా మనం కలర్ చేంజ్ కాకుండా కొంచెం మిర్చి పౌడర్ కూడా వేసుకున్నాం, ఎండు మిరపకాయల పొడి. ఇక ఇప్పుడు దీన్ని ఏం లేదు, పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే తోటకూర వండుతున్నా. తోటకూరల మనం చాలా తక్కువ చూడండి, తోటకూరల నూనె మనం ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసినాం అంతే, ఇంకేం వేయలేదు. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఈ కలగూరకు పచ్చిమిర్చి ఉంటే బాగుంటుంది. కొందరు ఎండుమిర్చి కూడా వేసుకుంటారు. నేను పచ్చిమిర్చి వేసి మిగతాది మిరప్పొడి వేస్తా. ఇక చూడండి, చాలానే వేసిన. ఇక్కడ ఇప్పుడు మాత్రం ఒక ఎల్లిగడ్డ అంటారు, వెల్లుల్లిపాయలు ఉంటారు కదా, ఒక గడ్డ మొత్తం దంచాలి. ఇది కొంచెం మంచిగా ఉంటేనే టేస్ట్ వస్తుంది, అందుకని చెప్తున్నా. ఒక ఎల్లిగడ్డ మొత్తం దంచిన లేద్దాం. పసుపు కూడా వేసినాం కాబట్టి ఇప్పుడు ఈ మనం కడిగి పెట్టిన తోటకూర దీనిలో వేస్తే సరిపోతుంది. ఇక కలుపుదాం. మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మనం తోటకూర ఇందులో వేసేద్దాం. ఇక్కడ రైస్ అవుతుంది చూడండి, పప్పుది బంద్ చేద్దాం. పోపు వేస్తే సరిపోతుంది. రైస్ కొంచెం ఉడికిన తర్వాత చూద్దాం, వాటర్ ఎక్కువ అయితే అనుకుంటే తీసేయాలి అంతే. చూడండి, మంచిగా తోటకూర కట్ చేసి పెట్టిన ఇందులో వేసేద్దాం.
తోటకూరలో కూడా చాలా రకాలు వస్తాయి. నేను నిన్న అనుకోకుండా మార్కెట్కి వెళ్ళిన, ఒక మంచి తోటకూర కనిపించింది. సన్న ఆకులు వేరే వస్తాయి, కొన్ని పల్సటి ఉంటాయి, కొన్ని బాగా లావుగా ఉండే ఆకులు అది కూడా తోటకూర అది వేరే ఉంటుంది. దేని రుచి దానికే. ఇక అట్లా దీనిలో మన ఇంట్లో ఒక చిన్న బ్లాక్ కలర్ పండ్లు కాస్తున్నాయని చూపించిన కదా, బుడ్డగాష పండ్లన్నీ, వాటి ఆకులు కూడా కొన్ని వేసుకొని వండుకుంటే మనకు పత్రికలు పెద్దవాళ్ళు పచ్చకామెర్లు అట్లాంటివి రాకుండా ఉంటాయని వేసి వండేటోళ్ళు. చూడండి, ఈరోజు మరి సేమియా వేస్తున్నా, రోస్టెడ్ సేమియా. ఇక ఇది ఈరోజు మరి మార్నింగ్ పూజల మనం పాలు బెల్లం నివేదించినాం. ఇక ఇప్పుడు పగలు ఈ సేమియా పాయసం నివేదిస్తున్నాం. ఇప్పుడు చిన్న గిన్నెలో తీసుకెళ్ళి పూజ రూమ్లో నివేదిస్తాం. అయితే మార్నింగ్ పూజ చేసేటప్పుడు నైవేద్యంగా సమర్పించడానికి ఇక వేరే. ఇప్పుడైతే వేరే వాళ్ళు వచ్చిండ్రు మాట్లాడేది. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.